ఏ రంగంలోనైనా అనుభవం అనేది కీలకం. అనుభవం వచ్చే కొలది పరిణితి సాధిస్తారు. ఇప్పుడు Nara Lokesh లో అదే పరిస్థితి కనిపిస్తోంది. చంద్రబాబు వారసుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన లోకేష్ రాజకీయంగా చాలా ఇబ్బందులు పడ్డారు. వాటిని అధిగమించేందుకు చాలా కష్టపడ్డారు. గెలుపోటములను సమానంగా తీసుకున్నారు. విమర్శలను సైతం సానుకూలంగా తీసుకుని రాజకీయంగా బలపడేందుకు ప్రయత్నించారు. అందులో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు పార్టీతో పాటు ప్రభుత్వంలోనూ తనదైన పాత్ర పోషిస్తున్నారు. ప్రతిపక్షంగా ఉన్న జనసేనతో సమన్వయం చేసుకుంటున్నారు. బీజేపీ అగ్రనేతలతో సైతం సన్నిహితంగా మెలుగుతున్నారు. తెలుగుదేశం పార్టీలో సీనియర్లను గౌరవిస్తూనే జూనియర్లతో రాజకీయం చేస్తున్నారు. భవిష్యత్తులో తనతో పనిచేసే యువ నాయకులతో చాలా సాన్నిహిత్యం పెంచుకున్నారు. ముఖ్యంగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో లోకేష్ కు మంచి బంధమే ఉంది. చంద్రబాబుకు కుడి భుజంగా ఉండేవారు కింజరపు ఎర్రన్నాయుడు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినా చంద్రబాబును మాత్రం విడిచిపెట్టి వెళ్లలేదు. జాతీయ స్థాయిలో సైతం తెలుగుదేశం పార్టీ ఉనికి తగ్గకుండా చేయడంలో ఎర్రంనాయుడు పాత్ర ఉంది. అందుకే కింజరాపు కుటుంబానికి చంద్రబాబు సైతం అత్యంత ప్రాధాన్యమిస్తున్నారు. లోకేష్ నాయకత్వాన్ని బలపరుస్తున్నారు రామ్మోహన్ నాయుడు. కేంద్ర మంత్రిగా ఉన్న లోకేష్ విషయంలో మాత్రం చాలా గౌరవభావంతో ఉంటారు రామ్మోహన్ నాయుడు. అదే సమయంలో లోకేష్ సైతం రామ్మోహన్ నాయుడు విషయంలో చనువుగా ఉంటారు. తాజాగా వారి మధ్య బంధం మరోసారి బయటపడింది. విశాఖ పర్యటనలో రామ్మోహన్ నాయుడు విషయంలో లోకేష్ వ్యవహరించిన తీరు ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. విశాఖలో పర్యటిస్తున్న మంత్రి Nara Lokesh అక్కడ జరిగిన ఓ సదస్సులో మంత్రి నారా లోకేష్ తో పాటు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు హాజరయ్యారు. అయితే ప్రోటోకాల్ ప్రకారం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సదస్సులో చివరిగా మాట్లాడాల్సి ఉంది. అంతకు ముందుగానే మంత్రి లోకేష్ ప్రసంగించడానికి సిద్ధమయ్యారు. ఇంతలోనే నేను మాట్లాడతాను అంటూ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తన స్థానం నుంచి పైకి లేచి ప్రసంగించడానికి వెళ్లబోయారు. ఇంతలో మంత్రి Nara Lokesh కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుని ఆపారు. లోకేష్ వారిస్తూ, వద్దురాము, ప్రోటోకాల్ ప్రకారం కేంద్ర మంత్రి స్థానంలో ఉన్న నువ్వు చివరిగా మాట్లాడాలి, ఇప్పుడు నేనే మాట్లాడతాను అంటూ లోకేష్ వెళ్లి ప్రసంగించారు. ఈ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది.
Shri Nara Lokesh, Honorable Minister for Human Resources, I T, Electric and Electronics and Communication, R T G, Government of Andhra Pradesh. Ladies and gentlemen, a round of applause for sir.